ప్రజెంట్ తెలుగు రాష్ట్రాల్లో దోమపోటు సీజన్ నడుస్తుంది. లేత పంట లేకపోతే ముదురు పంట అని చూడకోకుండా ఎక్కడ చూసినా ఈ తెల్లదోమ అటాకింగ్ ఎక్కువగా ఉంది. ఏమాత్రం నిర్లక్ష్యంగా ఉన్నా ఇది పంట మొత్తాన్ని చుట్టేస్తుంది. కనుక వరి పంట వేసిన ప్రతి రైతు కూడా పంట పొలాన్ని పరిశీలిస్తూ ఉండాలి. ఈ దోమ ఎప్పుడైనా వరి మొదళ్ళ దగ్గర నుంచి మొదలవుతుంది. అందుకే రైతులు ఎప్పుడూ కూడా వరి మొదల్ని పరిశీలిస్తూ ఉండాలి. వరి మొదళ్లలో ఐదు నుంచి పది సుడిదోమలు కనిపిస్తే వెంటనే నివారణ చర్యలు తీసుకోవాలి. ముందుగా వరి మళ్ళల్లో ఉన్న నీటిని మొత్తం కూడా తీసివేసి దోమ పోటు అంటే దోమ పోయేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎరువులు వేసుకోకూడదు. ముఖ్యంగా యూరియాని పూర్తిగా బంద్ చేయాలి. వెంటనే నివారణ చర్యలు అయితే తీసుకోవాలి. మొదళ్ళు తడిచేటట్లు మందులైతే స్ప్రే చేసుకోవాలి. ఇక దోమ పోటు ఎక్కువగా ఉంటే స్ప్రే చేసుకోవాల్సిన మందుల గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా మనకి పైమెట్రిజన్ ఫిఫ్టీ పర్సెంట్ టెక్నికల్తో చెస్ అనే మందు అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి నూట ఇరవై గ్రాములు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇక చెస్ నూట ఇరవై గ్రాముల ప్యాకెట్ ధర ఆరు వందల పది రూపాయలుగా ఉంది. ఒకవేళ చెస్ దొరకపోతే మార్కెట్లో మనకి ధనుక కంపెనీ నుంచి అప్లై అనే మందు, ఇంకా మ్యాన్కైండ్ కంపెనీలో పైమ్ ప్యూర్ అనే మందు కూడా దొరుకుతుంది. ఈ మూడిట్లలో ఏది దొరికితే అది ఎకరానికి నూట ఇరవై గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. ఇంకో మరో టెక్నికల్ గురించి మాట్లాడుకుంటే డైనోట్యూఫెరాన్ సెవెంటీ పర్సెంట్ టెక్నికల్తో మార్కెట్లో మనకి ఓషన్ అల్ట్రా అయితే దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి ముప్పై ఐదు గ్రాములు స్ప్రే చేసుకోవాలి. దీని ముప్పై నాలుగు గ్రాముల బాటిల్ ధర ఆరు వందల యాభై రూపాయలుగా ఉంది. దోమపోటు తొలి దశలో గుర్తించినట్లయితే ఇప్పుడు చెప్పుకున్న మందులు సరిపోతాయి. దోమపోటు ఉధృతి ఎక్కువగా ఉంది, మొదల నుంచి పైదాకా పాకింది అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే మందులు ఏదైనా ఒకదాన్ని స్ప్రే చేసుకోండి. ముందుగా పైమెట్రిజిన్ ప్లస్ డైనట్యూఫెరాన్ ఈ రెండు మందుల్ని కలిపి మనకి అదామా కంపెనీలో బాజాక్ అనే మందు దొరుకుతుంది. ఇదైతే ఎకరానికి రెండు వందల గ్రాములు స్ప్రే చేసుకోవచ్చు. రెండు వందల గ్రాముల ప్యాకెట్ ధర ఎనిమిది వందల యాభై రూపాయలుగా ఉంది. ఒకవేళ సమయానికి ఈ మందు కూడా దొరకనప్పుడు మార్కెట్లో కోర్టెవా కంపెనీ వారు ట్రైఫ్లూమిజోపైరమ్ అనే టెక్నికల్తో పెక్సలాన్ అనే మందునైతే తయారు చేశారు. ఇదైతే ఎకరానికి తొంభై నాలుగు ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. దీని ధర పదహారు వందల రూపాయలుగా ఉంది. దోమపోటు ఉధృతంగా ఉండి మొదట చెప్పుకున్న మందులకి దోమపోటు పోకపోతేనే ఈ యొక్క వెలాక్సియో మందుని స్ప్రే చేసుకోండి. లేకపోతే ముందు చెప్పుకున్న మందులు సరిపోతాయి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.